లైవ్లో. మావాడు ఒకడు ఉన్నాడు, పొద్దున్నే బోండా తింటాడు. బోండా అంటే టిఫిన్లోనండి. మధ్యాహ్నం బిర్యానీ తింటాడు. సాయంత్రం మైసూర్ బజ్జీ దగ్గర నుంచి ఈ చిన్న చిన్న పునుగులు ఇలాంటివి ఉంటాయి చూడండి, టేస్టీగా వడలు ఇలాంటివి అవి తింటాడు. మళ్ళీ ఈవినింగ్ చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి ఉంటాయి చూడండి, మంచి టేస్టీగా అవి తింటాడు. గత 10-15 సంవత్సరాల నుంచి ఇదే అలవాటు. గత 10-15 సంవత్సరాల నుంచి ఈ అలవాటులోనే ఉన్నాడు, ఇవే తింటున్నాడు. రీసెంట్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి. హార్ట్ స్ట్రోక్ వచ్చి డాక్టర్ గారి దగ్గరికి వెళితే ముందు ఆయన అడిగింది ఏంటంటే లైఫ్ స్టైల్ ఏంటి అని ఈ మొత్తం చెప్పాడు. ఎన్నాళ్ళ నుంచి తింటున్నావు అని చెప్పాడు. వర్కౌట్ పరిస్థితి ఏంటి అంటే ఆల్మోస్ట్ ఆల్ లేనట్టేనండి. అంటే బిజీ లైఫ్ కదా, ఆ పని ఈ పని ఈ పని చాలా ఉంటాయి కదా. సో వర్కౌట్కి అవకాశం లేకుండా పోయింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇంకా మరి హార్ట్ స్ట్రోక్ ఈరోజు 10:25 నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి కదా, పెద్దవాళ్ళ గురించి ఇక చెప్పక్కర్లేదు. సరే, వర్కౌట్ ఎలాగూ చేయట్లేదు, లేకపోతే తక్కువ చేస్తున్నాము, అంత శక్తి మనిషికి ఉండటం లేదు, టైము ఉండట్లేదు. తిండి విషయంలో ఈ మధ్య చాలా చాలా మార్పులు వచ్చేసినాయి అండి, చాలా మార్పులు వచ్చేసినాయి. World wide famous dietitians చెప్పిన, అటు డాక్టర్స్ చెప్పిన, హార్ట్ రిలేటెడ్ ఎక్స్పర్ట్స్ చెప్పిన, గుండె జబ్బులు రాకుండా ఉండాలి అంటే మోస్ట్ సక్సెస్ఫుల్ డైట్ ఏంటంటే మెడిటేరియన్ డైట్ అంటున్నారు. మెడిటేరియన్ మధ్యధరా సముద్ర ప్రాంతం, ఈ ప్రాంతంలో వాళ్ళు తినే ఆహారం ప్రత్యేకంగా ఉంటుంది. అంటే వాళ్ళకి అది అలవాటండి, ఆ ఆహారం తింటారు. ప్రపంచవ్యాప్తంగా గమనిస్తే గుండె జబ్బులు ఎక్కువ ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఏ పాపులేషన్లో తక్కువ ఉన్నాయంటే మెడిటేరియన్ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి చాలా తక్కువ ఉన్నాయి. ఇది గమనించారు. ఇది గమనించి కారణం ఏంటి అంటే వాళ్ళు ఆహారం తీసుకునే విధానం ఇదండి. సో మెడిటేరియన్ డైట్ అని మీరు గూగుల్ కొట్టినా సరిపోతుంది. ఇక యూట్యూబ్లో నాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆల్రెడీ చెప్పున్నారు, అది చూసినా సరిపోతుంది. మెడిటేరియన్ డైట్ అంటే మరేమీ లేదండి, ఎక్కువ ప్లాంట్ బేస్డ్ డైట్ అన్నట్టు. కాయగూరలు, పళ్ళు వీటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. నాన్ వెజ్ తినరా అంటే తింటారు, చికెన్, ఫిష్ ఇలాంటివి తింటారు. ఆయిల్స్ తినరా అంటే తింటారు, ఆలివ్ ఆయిల్, రైస్ బ్రాన్ ఇలాంటివి తింటారు. ఆయిల్లో బాగా వేయించుకొని వేపుకొని ముంచుకొని తినడంలా కాకుండా జల్లుకొని తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. జస్ట్ టేస్ట్ కోసం ప్రిఫరెన్స్ ఇస్తారు. మీకు తెలిసి ఈ మధ్యకాలంలో చాలా చోట్ల ఈ డైట్ అనేది వచ్చింది. బయట రెస్టారెంట్లో అక్కడ కూడా దొరుకుతుంది మెడిటేరియన్ డైట్. ఇదొకటి గుర్తుంచుకోండి. అంటే ఒక గుండెకేనా అంటే గుండెకి మాత్రమే కాదు, ఓవరాల్గా ఆరోగ్యంగా ఉండటానికి, మిగిలిన ఆర్గాన్స్ అన్నీ కూడా అద్భుతంగా పనిచేయడానికి ఈ మెడిటేరియన్ డైట్ అనేది పర్ఫెక్ట్ డైట్ అని చెప్పేస్తున్నారండి. తర్వాత ప్లాంట్ బేస్డ్ డైట్ అని ఇంకోటి వచ్చింది. ప్లాంట్ బేస్డ్ డైట్, దీన్నే వేగాన్ డైట్ అని కూడా అంటారు. వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే పాలు, పాల పదార్థాలు కూడా తీసుకోరండి. ఐస్ క్రీమ్లో పాలు ఉంటాయి అంటే పాలతో తయారు చేసినవి ఉంటాయి కాబట్టి దాన్ని కూడా తీసుకోరు. అంటే జంతు సంబంధించిన కొవ్వులు ఏ ఒక్కటి కూడా తీసుకోరు. ఇంకా క్లియర్, టీలో కూడా గ్రీన్ టీ తాగుతారు తప్పించి పాలు ఉన్నవి తాగరు. వేగాన్ ఆల్మోస్ట్ ఆల్ ప్లాంట్ అంటే మొక్కల నుంచి ఉన్న కాయగూరలు, పళ్ళు, ధాన్యాలు అన్నీ తింటారు, నట్స్ అన్నీ తీసుకుంటారు చక్కగా. వీళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేస్తే మన సెలబ్రిటీలు ఇలాంటి వాళ్ళంతా కూడా చక్కగా బ్యూటిఫుల్గా ఫిట్గా ఉండటానికి ఈ వేగాన్ డైట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కామెంట్లో చెప్పండి, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి, డిస్కస్ చేసుకుందామండి. ఇలాంటి విషయాలు మనం డిస్కస్ చేస్తూ ఉంటే చాలామందికి చాలా విషయాలు తెలుస్తాయి. షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి. ఈ కంటెంట్ బాగుందనుకున్నప్పుడు ఫాలో చేయడం మర్చిపోకండి, చూసి వెళ్ళిపోకుండా ఫాలో చేయండి. ఇంకొకటి చక్కగా ఇంద్రధనస్సు డైట్ అని ఒకటి ఉందండి. ఇంద్రధనస్సు డైట్ అంటే ఏం లేదు, బజార్లో పచ్చవి దొరుకుతాయి, పసుపు దొరుకుతాయి, ఎరుపు దొరుకుతాయి, ఆరెంజ్ దొరుకుతాయి. అంటే ఫ్రూట్స్ అండి, కాయగూరలు ఫ్రూట్స్లో పచ్చగా ఏముంటాయో మనకు తెలుసు, పసుపుగా ఉండేవి తెలుసు, ఆరెంజ్ కలర్లో ఉండేవి తెలుసు, రెడ్ కలర్లో ఉండేవి తెలుసు, వైట్ కలర్లో ఉండేవి తెలుసు కదా. ఇవన్నీ కూడా తీసుకోమని చెప్పడం ఈ డైట్ యొక్క ఉద్దేశం. ఇవన్నీ చక్కగా ఇవి తీసుకుంటున్నారండి, ఇవి తీసుకుంటూ హ్యాపీగా ఉంటున్నారు. ఇక ప్రధానమైన సమస్య ఎక్కడొస్తుంది అంటే జంక్ ఫుడ్లో వస్తుంది మనకి. మీకు తెలిసిందే, మనకి తెలియకుండానే డైలీ లైఫ్లో జంక్ అనేది ఒక పార్ట్ అయిపోయిందండి. మనం ఏమనుకుంటున్నామంటే ఏదో కాస్త నంచుక్కు తింటున్నామనో, ఈ చిప్స్ దగ్గర నుంచి అన్నీ స్వీట్ షాప్ నుంచి తెచ్చుకునేవి కూడా జంక్ ఫుడ్ కిందకే వస్తాయని మర్చిపోతున్నారు చాలామంది. జంక్ అంటే ఏదో పెప్సీ కోలా వాళ్ళు అమ్మే కుర్కురేలు, లేసు, పిజ్జాలు, బర్గర్లు అనుకుంటున్నారు. కానీ అన్నీనండి, అన్నీ ఆయిల్ వేసి పరమ దరిద్రంగా దారుణంగా ఏదైతే తయారు చేస్తున్నారో అవన్నీ కూడా జంకే వస్తున్నాయి. ఆ జంకే తింటున్నారు, ఇలా అయిపోతున్నారు. మరి ఈ పరిస్థితి నుంచి బయటపడాలి అంటే డైట్ పూర్తిగా మారాలండి. ఒకప్పుడు ఇది లేదు. ఓ 70-80 సంవత్సరాల కిందట, అక్కడ దాకా అక్కర్లేదు, 30-40 సంవత్సరాల కిందట మన చిన్నతనంలో కూడా ఇదేమీ లేదండి. తినాలి అంటే మీకు తెలుసు, పప్పుండలు, జీళ్ళు, నువ్వులుండలు అంటే చిరుతిళ్ళుగా ఇవి దొరికాయి, మరమరాలు ఇలాంటివి, లేకపోతే దుంపలు, పళ్ళు, కాయలు, ఫలాలు, ఇవే కదా మనకి అప్పట్లో చిరుతిళ్ళు. ఇప్పుడు పూర్తిగా చిరుతిళ్ళు మారిపోయినాయి.
సాయంత్రం బిస్కెట్స్ పెట్టుకుంటాం, టీ పెట్టుకుంటాం. మీకు తెలుసు, అంటే బెస్ట్ అనుకున్న వాళ్ళు కూడా చేస్తున్న తప్పు చెప్తున్నానండి. ఉదయాన్నే టిఫిన్లోకి నూడిల్స్ దగ్గర నుంచి ఇంకా చాలా పాస్టాల దగ్గర నుంచి ఇవన్నీ ఉంటాయి. ఇడ్లీలు, ఆయి కుడుములు, చద్దన్నాలు అన్నీ పోయినాయండి, ఎప్పుడు పోయినాయి. ఇక మరి నాన్ వెజ్ అప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడు తినేవాళ్ళం. ఒకసారి అబ్జర్వ్ చేయండి. అప్పుడేమో జస్ట్ కూర వండుకొని చక్కగా తినేవాళ్ళం. ఇప్పుడు రకరకాల ఫ్రైలు, వేపుళ్ళు, అదని ఇదని ఎన్ని ఎన్ని రకాల దరిద్రాలు ఉంటే అన్ని రకాలు నాన్ వెజ్కి అంటించి తీసుకోవటం, క్యాన్సర్లు తెచ్చుకోవడం. ఎక్కువ క్యాన్సర్లకి కారణం ఫుడ్ అలవాట్లని చాలా తక్కువ మందికే తెలుస్తుందండి, చాలా తక్కువ మందికి తెలుస్తుంది. ఈరోజు ఒక న్యూస్ చూసారో లేదో మీరు, పంజాబ్ నుంచి ఢిల్లీకి ట్రైన్ నిండిపోతుందండి. ఆ జనాలు ట్రైన్ నిండా అంత ఫుల్గా వస్తూ ఉంటారు. దేనికి? చూయించుకోవడానికి. క్యాన్సర్ కేసులు అండి, క్యాన్సర్ పేషెంట్లతో ఆ ట్రైన్ కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఢిల్లీ హాస్పిటల్స్ పరిస్థితి కూడా అంతేనండి. ఎందుకు వచ్చింది క్యాన్సర్ అంటే విపరీతమైన రసాయనాలండి. హరిత విప్లవం ఎప్పుడైతే వచ్చిందో పంజాబ్లో పంటలు బాగా పండినాయంటాం కంటే పండించారు. విపరీతమైన ఎరువులు, పురుగు మందులు కొట్టి పండించారు. అది కంటిన్యూ అయింది, కొన్ని తరాలు నాశనం అయిపోయినాయి. ఈరోజు ఆ సాయిల్ అక్కడ ఎందుకు పనికిరాదేమో, వేరే పంట పండదేమో అనే పరిస్థితికి ఆ సాయిల్ వచ్చేసిందండి. సాయిల్లో న్యాచురల్ ఫెర్టిలిటీ పోయి కెమికల్ వచ్చేసిందండి. ఇంకాస్త ఎక్కువ కెమికల్స్ వేస్తే తప్పించి పంట పండని పరిస్థితికి పంజాబ్ పరిస్థితి వచ్చేసింది ఈ రోజుకి. మనం ఆ పరిస్థితి ఉండకూడదు అనుకుంటే సాధ్యమైనంత వరకు అందరికీ అందుబాటులో లేకపోయినా కాస్తో కూస్తో ఖాళీ స్థలం ఉంటే కాస్త ఆకుకూరలు, స్ప్రౌట్స్, పళ్ళు మన చేతనైనవండి. కొన్ని తేలిగ్గా పండే ఉంటాయి. ఏవి మనం తెలివిగల వాళ్ళమైతే కోటీశ్వరులకు కూడా లేని ప్రొవిజన్ ఎవరికి ఉంటుందంటే కాస్త 2 సెంట్ల స్థలం, ఖాళీ స్థలం ఉన్న వాళ్ళకంటే ఇంటి ముందు కానీ, ఇంటి వెనక కానీ, పక్కన కానీ ఉన్నవాళ్ళు కాస్త ఆకుకూరలు వేసుకోండి. కాస్త 4 మొక్కలు, బెండ మొక్కలు, బీర మొక్కలు ఇలాంటివి ఉన్నాయి కదా, టమాటా మొక్కలు అవి వేసుకోండి. ఏ ఎరువులు వేయకుండా సాధ్యమైనంత వరకు చిన్న చిన్న కషాయాలు, వేప కషాయం, కుంకుడు రసం ఇలాంటివి దొరుకుతున్నాయి కదా, అవి కొట్టి కాస్త కాయించుకోగలిగితే, పండించుకోగలిగితే మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఉండరండి. లేదంటే రేపటి రోజు పొట్ట క్యాన్సర్ల దగ్గర నుంచి చాలా క్యాన్సర్లకి ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఫస్ట్, అది జనరల్గా. ఇంకా తర్వాత చూద్దాం బయట నుంచి తెచ్చుకునే తిండి. బయట తెచ్చుకునే తిండిలో ఏం కలుస్తుంది అనేది అందరికీ తెలుసు. ఈరోజు ఎవ్వరూ కూడా సేవ ఏమీ చేయట్లేదండి. బిజినెస్ is business అంతే, అది ఏదైనా కానీ. ముఖ్యంగా ఫుడ్ బిజినెస్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఫుడ్కి టేస్ట్ తెప్పించాలి, తక్కువ రేటుకి అమ్మాలి, 100 రూపాయలకే బిర్యానీ ఇవ్వాలి, చికెన్ ఇవ్వాలి, మళ్ళీ టేస్టీగా ఇవ్వాలంటే మంచి మంచి నెయ్యి, ఆయిల్స్ వాడతాడు, ఆ డాల్డా వాడతాడు, ఇంకా జంతువుల నుంచి తీస్తున్నారు కదండి కొవ్వులు, ఆ ఎసెన్స్లు వాడతాడు, కెమికల్స్ వాడతాడు. మరి అవే తింటున్నాం. ఆ చిప్స్ కానీ, బిర్యానీ కానీ, ఇంకేదైనా కానీ బయట ఫుడ్ ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో అది ఖచ్చితంగా కణజాలాన్ని ఫైట్ చేస్తుందండి. మన కణజాలం ఎదుర్కొంటుందండి. ఇక తట్టుకోలేని పరిస్థితుల్లో లొంగిపోయి క్యాన్సర్ ఎక్కడ పెరుగుతుందో తెలియదు. అది బ్లడ్లో పెరుగుద్దా, పొట్టలో పెరుగుద్దా, ముక్కులోనా, ఎక్కడనేది మనకే తెలియదు. సో ఆ క్యాన్సర్లు రావడానికి కారణం సహజ సిద్ధమైన ఆహారం లోపలికి పంపకుండా ఆర్టిఫిషియల్ ఆహారాన్ని లోపలికి పంపించి మనం స్వయంగా నాశనం చేసుకుంటున్నాం. ఏం చేయాలి అంటే కొద్దిగా టైం చూసుకోవాలండి, కొద్దిగా కేటాయించుకోవాలండి, మన కోసం మనం టైం ఇచ్చుకోవాలండి. మన కోసం, మన బిడ్డల కోసం టైం ఇచ్చుకొని న్యాచురల్గా తీసుకోగలిగితే, న్యాచురల్గా ఉన్న వాటిని తీసుకోగలిగితే, ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా, ఎక్కువ ఆయిల్స్ లేకుండా, ముఖ్యంగా బయట నుంచి తెచ్చుకునే ఆయిల్స్ లేకుండా సరిపోతుంది. ఇంకోటి ప్యాకేజ్డ్ ఫుడ్స్. ప్యాకేజ్డ్ ఫుడ్స్ నిల్వ ఉండటం కోసం, టేస్ట్ రావడం కోసం ఏం కలపకూడదో అవి కలుపుతారండి. డై ఇండస్ట్రీస్ అంటాం. అంటే బట్టలకి రంగు తెప్పించడం కోసం రకరకాల డైస్ వాడతారు. ఎల్లో కలర్ కావచ్చు, రెడ్ కావచ్చు, ఏదైనా కానీ ఆ డైస్ అన్నీ ఇక్కడ వాడుతున్నారని కొద్దిమందికే తెలుసండి. ప్రమాదకరమైన లోహాలని ప్రాసెస్ చేసే క్రమంలో కూడా వాడతారు కొన్ని. అవి వాడుతున్నారని తెలుసా మీకు? అవి వాడుతున్నారండి, వాడుతున్నారు. ఇక నిల్వ ఉంచడానికి ఫుడ్ నిల్వ ఉండాలి కదండి. ఎంత ఎక్కువ నిల్వ ఉంటే ఆ కంపెనీ వాడికి అంత లాభం. ఇవి వాడతారు. ఇక కూల్ డ్రింక్స్ అయితే అసలు చెప్పక్కర్లేదు. ఆ టేస్ట్ తెప్పించడం కోసం, నిల్వ ఉండడం కోసం ఫార్మిక్ ఆమ్లం అని చెప్పి అలాంటివి వాడతారండి. కిడ్నీల దగ్గర నుంచి పేగుల దగ్గర నుంచి తట్టుకుంటాయా కెమికల్స్, సింథటిక్ కెమికల్స్ కదా అవి. అవన్నీ తెలుసు అందరికీ. ఆ యాడ్ ఇచ్చేవాడు తాగడని తెలుసు, మనకే తెలుసు, కానీ మనం తాగుతాం. ఆ కూల్ డ్రింక్ లేకపోతే రోజు గడవదు. అది ఏం కాదు, అందరూ తాగుతున్నారు కదా అనుకుంటున్నాం. కానీ పీరియడ్ ఆఫ్ టైంలో మన శరీరాన్ని మనమే ఇబ్బంది పెడుతున్నాం, పనిష్మెంట్ ఇస్తున్నాం అనేది చాలా తక్కువ మందికి తెలుసండి. ఆ నాలుగుకి అడిక్ట్ అయిపోయి ఆ పెప్పర్మెంట్కో, ఆ సోడాకో, ఆ గ్యాస్కో, ఆ స్వీట్కో అడిక్ట్ అయిపోయి విపరీతమైన స్వీట్లు మళ్ళీ ఈ కూల్ డ్రింకుల్లోనూ జ్యూసుల్లోనూ, వీటిలో జ్యూసులు అంటే నిలవ పెట్టిన జ్యూసులు, క్యాండ్ జ్యూసులు ఉంటాయి చూడండి, వాటిల్లో విపరీతమైన స్వీట్నర్ వేసేసి, ఒక పక్క నుంచేమో ఆ కెమికల్స్ వేసేసి ఇంత దారుణమైన ఫుడ్ ఇస్తుంటే ఎట్లా బతుకుతామండి? క్యాన్సర్ రాకుండా ఏముంటాయి? మన పొట్ట ఎందుకు పాడవదు? ఆలోచించండి ఒక్కసారి. ఏ పార్ట్ అయినా ఎందుకు పనిచేస్తుంది? అలాగా అటు నక్కల్ రోడ్డు అంటాం కదండి, విజయవాడ పుష్ప హోటల్ సెంటర్లోకి ఎప్పుడైనా వెళ్ళి చూడండి. నేను రెగ్యులర్గా అటు వెళుతూ ఉంటాను ఏదైనా పని మీద. అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఎంతమంది పేషెంట్లు, అసలు మనం అనుకుంటే ఏదో యాక్సిడెంటల్గా అయితే పేషెంటు, ఏదో తలరాత బాగోకపోతే పేషెంటు, డైలీ తిని చూసుకుంటామా? ఆలోచించండి ఒకసారి. డైలీ కేవలం తిండి వల్ల ఎంతో అద్భుతమైన శరీరం, మీకు తెలుసు ఎంత కాంప్లెక్స్ నిర్మాణం అనేది మన శరీరం. ఈ కణజాలాలు కానీ, ఈ అవయవాలు కానీ, ఇవి కానీ ఎంత అద్భుతంగా పనిచేస్తూ ఉంటుందంటే దేని పని అది చక్కగా చేసుకెళ్ళిపోయి 100 సంవత్సరాల వరకు ఏ ఇబ్బంది లేకుండా బతకరా బాబు అని భగవంతుడిస్తే మనం ఏం చేస్తున్నాం? చేతులా ఇవన్నీ ఈ దరిద్రాలన్నీ పెట్టుకొని 50కి 30కి 40కే క్లోజ్ చేసేసుకుంటున్నామండి. వాస్తవమా కదా? మీరే చెప్పండి. ఎవరిని నిందించడానికి లేదు ఇక్కడ. మనం బయట వాడి వల్ల పోయింది, వీడి వల్ల పోయింది, అది ఇది అని కాదు. నేను ఒక్కసారి ఆలోచించండి. రెండోది, తిండి వరకు అయిపోయింది కదా, వర్కౌట్ అండి. మనిషి శరీరం మీకు తెలుసు, బయాలజికల్గా ఎంత కష్టపడితే అంత గట్టిగా ఉంటుంది. కండరాలు మీరు గట్టిగా ఒక 5-6 నెలలు వర్కౌట్ చేసి చూడండి, దాన్ని గట్టిగా మీ కండరాలు ఉంటుంది, శరీరం ఉంటుంది, అవయవాలు ఉంటాయి. మొత్తం మానేసి హాయిగా కూర్చోండి, క్షీణించిపోతాయి. అలా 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 క్షీణించిపోతాయి. 60-70 ఏళ్ళు వాళ్ళు కూడా అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటారు కొంతమంది. రెగ్యులర్ వర్కౌట్ ఉంటుందండి. వాకింగ్ ఒకటే చాలదు, గుర్తుంచుకోండి. సైక్లింగ్, వాకింగ్ సరిపోదు. ఫేమస్ ఫిజియోని ఎవరినైనా అడగండి, మనకి ఎన్నైతే కండరాలు ఉన్నాయో అన్ని కండరాలు, వందల కండరాలని కదిలించాలండి. డైలీ కదిలించాలి. యోగా రూపంలో ఒక రకంగా కదిలించవచ్చు, వెయిట్స్ రూపంలో కదిలించవచ్చు, కొన్ని రకాల ఎక్సర్సైజ్ రూపంలో జంబా ఇలాంటి డాన్సెస్ ఉన్నాయి, ఆ రూపంలోనూ కదిలించవచ్చు. కానీ అన్ని కండరాలని కదిలిస్తున్నారా లేదా చాలా చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తుంచుకోండి. బాగా వర్కౌట్ చేసేవాళ్ళు, యోగా చేసేవాళ్ళు కూడా కొన్ని పట్టేసి ఉంటాయండి. పాపం కొన్ని పట్టేస్తాయి, గోడ జారిపోవడాలు, అలా పట్టేయడాలు, మేళ్ళ పట్టేయడాలు ఇలాంటివి ఉంటాయి కదా. కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. దయచేసి ఒపీనియన్ చెప్తే ఇంకా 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 మంచి విషయాలన్నీ షేర్ చేసుకుందాం. హెల్త్ అండ్ వెల్నెస్ విషయంలో నేనే గట్టిగా అనుకున్నానండి, ముఖ్యమైన విషయాలు ప్రతిదీ కూడా షేర్ చేయాలి, మన వాళ్ళకి షేర్ చేయాలి. ఎందుకంటే హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు నాకు చాలా మంచి పరిచయాలు వచ్చినాయి, చాలా మంచి డాక్టర్స్ కానీ ఈ రోజు కూడా కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళు చాలా మంచి సమాచారం చెప్తూ ఉంటారండి. ఇవన్నీ షేర్ చేసుకుంటే ఏదో ఆ భారం తగ్గుతుంది. అందుకోసం అంటే చేతుల చాలా చిన్న చిన్న విషయాలండి, చిన్న అలవాట్లు చేసుకోలేక నాశనం చేసేసుకుంటున్నాం. చాలా చిన్న దరిద్రపు అలవాట్లు, అంటే దరిద్రపు అలవాట్లు ఉంచుకొని తెచ్చుకొని అమ్మ నాన్న దగ్గర నుంచో చుట్టుపక్కల వాళ్ళతో పోల్చుకొని తెచ్చుకొని నాశనం చేసేసుకుంటున్నాం. ఈ రెండు రకాలు ఉండకూడదు అని చెప్పి ఈరోజు ఇటు డైట్ గురించి, అటు వర్కౌట్ గురించి ఈ రెండు షేర్ చేశాను. ఇంకెప్పటికప్పుడు 3 నిమిషాలు చాలు ఏ సబ్జెక్ట్ అయినా చెప్పడానికి, కాస్త కోస్తో క్లారిటీగా చెప్పడానికి అని చెప్పి రీల్సే ఇస్తున్నాను. ఎక్కువ రీల్స్ ఇస్తున్నాను చూడండి. మన డొమైన్ అంతా హెల్త్, ఎడ్యుకేషన్, వెల్నెస్ మీదే ఇస్తున్నాను. ఆ తర్వాత మైక్రో హ్యాబిట్స్ మీద ఇస్తున్నాము. ఇంకా కెరీర్ గురించి చెప్పుకుంటున్నాము, ఎడ్యుకేషన్ గురించి చెప్పుకుంటున్నాము. అంటే నాకు తెలిసిన విషయాలు ఇవే కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటున్నాం. చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషం. వారానికి చాలామంది ఫాలోవర్స్ వస్తున్నారండి. ఒక్క వారంలోనే 5-10 వేల మంది ఈ మధ్యకాలంలో వచ్చి జాయిన్ అయ్యారంటే నాకే హ్యాపీగా అనిపించింది. అరే ఇన్నాళ్ళు యూట్యూబ్లో నేను పెద్దగా టైం పెట్టలేదు, అనవసరంగా ఇన్స్టాగ్రామ్లోనూ అక్కడే పోస్ట్ చేశాను అని చెప్పి. ఇప్పుడు ఆ విషయాలన్నీ మళ్ళీ ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను, మళ్ళీ షేర్ చేస్తున్నాను. అందుకే పర్టికులర్గా లైవ్ కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఇదేనండి, మీతో లైవ్ డిస్కషన్ కూడా ఇదే చేస్తున్నాను. సో దయచేసి మీరు ఏ విషయంలో అయితే ఇబ్బంది పడుతున్నారో పెట్టండి. మీకు పరిష్కారాలు ఎక్కడెక్కడ దొరికినాయో పెట్టండి దయచేసి. అవన్నీ కూడా షేర్ చేసుకుందామండి. కాస్తో కోస్తో బెస్ట్ సొసైటీని, ఆరోగ్యకరమైన సొసైటీని, ఆనందకరమైన సొసైటీని బిల్డ్ చేసే క్రమంలో ఒక కమ్యూనిటీగా, ఒక గ్రూప్గా మనం వర్క్ చేద్దాం. అంతకుమించి వేరే ఏం లేదు. నాకు తెలిసిన విషయాలన్నీ నేను చెప్తాను, మీకు తెలిసిన విషయాలు అందులోంచి the best ఏదైతే ఉందో అది కూడా మళ్ళీ మళ్ళీ షేర్ చేసుకుందాం. సో ఇది మరి ఈ రోజుకి ఈ డైట్, వెజిటేరియన్ డైట్ గురించి, ప్లాంట్ డైట్ గురించి చెప్పుకున్నాము. డైట్ విషయంలో చేస్తున్న పొరపాట్లు చెప్పుకున్నాము. మరి ఎంత మంచి డైట్ తీసుకున్నా విషాలు, రసాయనాలు ఎలా వచ్చేస్తున్నాయి, అవి ఎలా మనల్ని పడేసేస్తున్నాయి, క్యాన్సర్లు ఎలా తెప్పిస్తున్నాయి, అది కూడా చెప్పుకున్నాం కదా. ఫైనల్గా వర్కౌట్ అండి. ఆ వర్కౌట్ ఎలా ఉండాలి, ఎంతసేపు ఉంటే బాగుంటుంది అనేది కూడా చెప్పుకున్నాం. మరి మీ కామెంట్స్ అన్నీ కూడా నేను ప్రతి కామెంటు చూస్తాను, చదువుతున్నాను, మీకు తెలుసు, లైక్ కూడా ఇస్తున్నాను. సో దయచేసి అందరూ కామెంట్ పెట్టండి, అన్ని విషయాలు షేర్ చేసుకుందాం తప్పకుండా. ఇంకా మీకు ఏదైనా కావాలి అనుకుంటే, అంటే ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి అందుతున్న సహాయం కానీ, ఇలాంటివి కూడా మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, అవి కూడా షేర్ చేసుకుందాం. Thank you. అందరికీ మరొకసారి నమస్కారం. షేర్ చేయండి మన వాళ్ళకి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.